అసెంబ్లీ సమావేశాల్లో యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని కోరినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఎస్టీ సెల్ నాయకులు కొమరిగిరి దయాకర్ మాట్లాడుతూ యువగళం పాదయాత్రలో శ్రీ నారా లోకేష్ గారు ప్రకటించిన విధంగా దుర్భర జీవితాలను అనుభవిస్తున్న యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని సభను ఉద్దేశించి స్పీకర్ ని కోరడం చాలా సంతోషించ తగిన విషయానికి అని తెలిపారు. నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ కోశాధికారి యాకసిరి లోక్ సాయి మాట్లాడుతూ యానాదుల స్థితిగతులపై సుదీర్ఘంగా ప్రసంగించిన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేశారు. Yanadi health and education trust కార్యదర్శి పోట్లూరు శ్రీనివాసులు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో యానాదుల పట్ల గతంలో కూడా అసెంబ్లీలో ప్రస్తావించారని దాని కొనసాగింపుగా నిన్న యానాది కార్పొరేషన్ ఇవ్వాలని సభా స్పీకర్ని కోరడం ఆనందదాయకం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాచగిరి శ్రీనివాసులు, ఏకొల్లు సుధాకర్, ఏలూరు బుజ్జయ్య, పులి నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈ దేశంలో అట్టడుగు అట్టడుగు వర్గాలలో అతి దుర్భరమైనటువంటి జీవితాన్ని గడిపేది యానాదులు. ఆ యానాదుల యొక్క సంక్షేమం కోసం ఎంతోమంది ఎన్నో రకాలుగా అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పని ఎన్నో మాటలు చెప్పారు. కానీ మేము కూడా చేస్తారు చేస్తారు చేసేసారని చెప్పని భ్రమలోనే బతికాము. కానీ నిన్న మన గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడినటువంటి ఆ విధానం యావత్ యానాది జాతికి గర్వకారణంగా ఉంది. ఎందుకంటే మా యానాదుల యొక్క వాణిని, మా యానాదుల యొక్క బాధను, మా యానాదుల యొక్క గోడుని అసెంబ్లీలో ప్రస్తావించడం అనేది చిన్న విషయం కాదు. అందులో మేడం గారు ప్రత్యక్షంగా మా బాధల్ని దగ్గర నుంచి పరిశీలించారు. ఆ పరిశీలించి మేము ఏ విధంగా కాలకట్ల మీద జీవిస్తున్నాం, మేము ఏ రకంగా ఆధార్ కార్డులు లేకుండా ప్రభుత్వ పథకాలకు దూరంగా ఉంటున్నాం, మేము ఒకే ఇంట్లో మూడు కాపురాలతోటి ఎలా మగ్గుతూ ఉన్నాము, ఇటువంటి దుర్భరమైనటువంటి విషయాలను కూడా ప్రస్తావించారు. చాలా గొప్ప విషయం. ఇది కాకుండా యానాదులు బాగుపడాలంటే యానాది కార్పొరేషన్ ఉండాలని చెప్పని ప్రసన్న అసెంబ్లీలో తెలియడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మీరందరూ చూసుకుంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క సంఖ్యతో పని లేకుండా, జనాభాతో పని లేకుండా ప్రతి కులానికి కార్పొరేషన్ ఇచ్చినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి ఉంది. దాంట్లో దృష్టిలో పెట్టుకొని ఈ యానాదులు ఇప్పటికి కూడా డెబ్బై ఏళ్ల స్వతంత్ర దాంట్లో ఇప్పటికి కూడా వెనకబడినారని చెప్పని భావించి యానాదులను కూడా ఆదుకోవాలని చెప్పని ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు. ఇప్పుడు కూడా యానాదులకు ఏదో ఒకటి చేయాలని తపనతో ఉన్నారు. అయితే మా అదృష్టం మన లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో యానాది కార్పొరేషన్ ఇస్తామని చెప్పి నెల్లూరు జిల్లా యువగళం పాదయాత్రలో ప్రకటించడం, దానిని మా కోవూరు ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు నిన్న అసెంబ్లీలో గుర్తుకు తీసుకురావడం, దాని మీద మరలా మరలా చర్చలు జరిపి త్వరలోనే మాకు యానాది కార్పొరేషన్ ఇచ్చి మా యానాది బతుకుల్లో అంతో ఇంతో వెలుగులు నింపాలని చెప్పని మా గురించి అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి మా గౌరవ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి యావత్ యానాది జాతి తరపున ఆమెకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.